నమస్కారం. మీ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నారా? వారికి ఉత్తమ విద్యను అందించాలని కోరుకుంటున్నారా? అయితే మన గ్రామ ప్రభుత్వ పాఠశాలలో చేర్పించడం సరైన ఎంపిక. ప్రభుత్వ పాఠశాలలో మీ పిల్లల విద్యా ప్రయాణం అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే అర్హత కలిగిన, అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు మీ పిల్లలకు నాణ్యమైన విద్యను అందిస్తారు. కేవలం పుస్తకాలతోనే కాదు, జీవిత అనుభవాలతోనూ జ్ఞానాన్ని పంచుతారు, జీవన నైపుణ్యాలను పెంపొందిస్తారు. ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెల్స్ బోర్డుల ద్వారా డిజిటల్ బోధనతో ఆధునిక విద్య, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్తో వినూత్న విద్యా పద్ధతులతో బోధన, ఆర్థిక భారం లేకుండా ఉచిత పాఠ్యపుస్తకాలు, రెండు జతల యూనిఫామ్లు, మధ్యాహ్న భోజనం, ఆరోగ్యానికి ఆటలు, విద్యా పర్యటనల ద్వారా ఆలోచనాత్మక, అనుభవాత్మక విద్యాబోధన, విలువలతో కూడిన విజ్ఞాన ప్రయాణం. మన గ్రామ ప్రభుత్వ పాఠశాలలో చేరండి, నాణ్యమైన విద్యను పొందండి, అత్యున్నత లక్ష్యాలను చేరుకోండి. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు సకల సౌకర్యాలు కలిగిన మన గ్రామ ప్రభుత్వ పాఠశాల సరైన వేదిక.